న్యాయం చేస్తామో, యేసుక్రీస్తు వారిలాగా మనం ఎప్పుడైతే మాదిరి చూపగలుగుతామో ఆయనలాగా మనం కూడా పరలోకం చే చేరగలుగుతాము. మరి మనకి ఇవ్వబడిన పాత్రల్లో శ్రమలు వస్తాయి, శోధనలు వస్తాయి, బాధలు వస్తాయి, హింసలు వస్తాయి. అవన్నీ ఓర్చుకోగలుగుతున్నామంటే లేదండి. చిన్న శ్రమ రాగానే దేవుణ్ణి వదిలేస్తాం, దేవుని సన్నిధిని వదిలేస్తాం. చిన్న శోధన రాగానే దేవుణ్ణి దూషించే పరిస్థితి. చూడండి, క్రైస్తవులైన మనము ఎందుకు నియమపడ్డా అని చెప్తున్నాడు చూడండి. మొదటి పేతురు పత్రిక నాలుగో అధ్యాయం పదహారో వచనం చూడండి. ఈ క్రైస్తవుడు పాత్రలోనికి వచ్చిన తర్వాత ఏమి చెయ్యాలో దేవుడు చెప్తున్నాడు ఇక్కడ.
క్రైస్తవుడైనడు బాధ అనుభవించిన యెడల సిగ్గుపడక ఆ పేరును బట్టి దేవుని మహిమపరచును.
చూడండి, క్రైస్తవ పాత్రలోనికి వస్తే ఏమైందంట? బాధలు వస్తాయి, శ్రమలు వస్తాయి, నిందనలు వస్తాయి, దూషణలు వస్తాయి, హేళనలు వస్తాయండి. దేవుణ్ణి నమ్ముకుంటే ఆశీర్వాదాలు దీవెనలు కాదండి. క్రైస్తవులుగా మారితే ఇవన్నీ ఖచ్చితంగా వస్తాయి. ఇవన్నీ వస్తేనే నువ్వు క్రైస్తవుడివి అన్నట్టు రుజువు. యేసుక్రీస్తు వారు బ్రతికిన ముప్పై మూడున్నర సంవత్సరాలు ఎలా ఉన్నాడండి? మహారోదన, కన్నీళ్లు, ప్రార్థన, యాచన, భయము, భక్తి కలిగి ఉంటేనే ఆయన అంగీకరింపబడ్డాడు కదండి. మనం మరి మనం ఎలా ఉండాలి? మనకి యేసుక్రీస్తు వారు కదండి మాదిరి. ఆయన ఎలా అయితే బాధలు అనుభవించాడో, మనం ఒక దేవుని కుమారులుగా ఈ పాత్రలోనికి వచ్చిన మనం ఏం చేయాలంటే, మనము కూడా బాధలు శ్రమలు మన సొంతగా వచ్చేవి కాదండి, దేవుని నిమిత్తము వస్తేనే. దేవుని నిమిత్తము ఎవరికన్నా వస్తున్నాయండి? సొంతగా వస్తేనే దేవుణ్ణి వదిలిపెడుతున్నాం మనం ఈ రోజుల్లో. ఇంకా దేవుని నిమిత్తం వస్తే ఇంకెక్కడ ఉంటామండి? ఇంకెక్కడ ఉంటాం? అసలు ఆ అడ్రస్ లేకుండా కనపడం ఇంకెక్కడ, అసలు ఈ ఊర్లోనే ఉండం అనమాట. అలా అయిపోతుంది మన పరిస్థితి. కానీ యేసుక్రీస్తు వారిలాగా మనం మనం ఎప్పుడైతే మనకివ్వబడిన పాత్రను మనం పోషించగలుగుతామో మనం కూడా తండ్రి చెంతకు చేరగలుగుతాము. అందుకే ఫిలిప్పీ పత్రిక రెండో అధ్యాయం పద్నాలుగో వచనం చూడండి చివరిగా. మనకి ఇవ్వబడిన పాత్రను మనము న్యాయం చేయకుండా అన్యాయం చేస్తే దేవుని కోరికను తీర్చలేమండి. దేవుని కోరికను తీర్చే వారంగా ఉండాలి అంటే మనకేం చెప్తున్నాడో చూడండి.
నేను మూర్ఖమైన వక్రజనులను శిల్పరాజులను
పదహారో వచనం చూడమ్మా, పదహారో వచనం.
అట్టి జనము మధ్య మీరు జీవవాక్యమును చేత పట్టుకొని లోకమందు జ్యోతుల వలె కనపడుచుండవలెను.
చూడండి, మనం ఎలా ఉండాలంట? జీవవాక్యమును చేత పట్టుకుని లోకమందు జ్యోతుల వలె కనబడాలండి. జ్యోతుల వలె కనబడుతున్నాం మనము, బ్లాక్ హోల్స్ లాగా కనపడుతున్నాం. ఎలా కనపడుతున్నామండి మనము? జ్యోతుల వలె కనపడ అంటే నిజమైన స్టార్స్ లాగా కనపడాలి. నిజమైన స్టార్స్ లాగా ఎప్పుడు కనపడతాము? జీవవాక్యమును చేత పట్టుకుని వాక్యం ఎప్పుడైతే మనలో ఉంటుందో అప్పుడు మనము నిజమైన స్టార్స్గా కనపడతాము. అది తెలియక ఏం చేస్తారండి? క్రిస్మస్ అప్పుడు ఇంటి మీద స్టార్లు పెడతారు. లేకపోతే ఈ సినిమాల్లో సినీ హీరోల్ని స్టార్స్ అని పిలువబడతారు కదండి, మెగాస్టార్, సూపర్ స్టార్ అని ఇంకా చాలా స్టార్స్ ఉన్నారు కదా.
ఈ స్టార్స్ వైపు పరిగెత్తున్నాము. కానీ రియల్ స్టార్స్ ఎవరండి? మనమేనండి. ఇప్పుడు బీటెక్ చేస్తే ఇంజనీర్ అవుతాడు, ఎంబీబీఎస్ చేస్తే డాక్టర్ అవుతాడు. అలాగే మనము ఎంబీటీహెచ్ చేస్తే, అంటే దేవుని వాక్యాన్ని మనం ఎప్పుడైతే పూర్తిగా నేర్చుకోగలుగుతామో అప్పుడు మనం ఏమవుతాము? దేవుని కుమారులం అవుతాము. దేవుని కుమారులం అవుతామండి. దేవుని వాక్యం ఎవరికైతే వస్తుందో వాళ్ళు ఏమన్నారు? దైవాలు. మీరు దైవములని నేను అంటినని రాయబడి ఉంది కదా. అంటే దైవాలని పిలువబడాలి అని అంటే డాక్టర్లు, ఇంజనీర్లు అని పిలువబడటానికి చాలా సంతోషపడతాము. మరి దైవాలని పిలువబడద్దండి మనము. దేవుని కుమారులు ఎవరు? దైవాలే కదా. మరి మనం మనకి ఇవ్వబడిన పాత్రను మనం న్యాయం చెయ్యాలి అంటే మనం ఎలా పిలువబడాలి? దైవాలుగా పిలువబడాలి. ఆ దైవాలుగా ఎప్పుడు పిలువబడతాము? దానియేలు పన్నెండు మూడులో ఉండిద్ది కదండి. నిజమైన స్టార్స్ ఎవరంట?
బుద్ధిమంతులైతే ఆకాశమండలమునందు జ్యోతిని పోలిన వారై ప్రకాశించెదరు.
బుద్ధిమంతులైతే చూడండి, బుద్ధిమంతులైతే ఎలా ఉంటారంట? ఆకాశ మండలమందు జ్యోతులను పోలిన వారే. అంటే మనము బుద్ధిమంతులము ఎప్పుడు అవుతాము అనంటే మనకి ఎప్పుడైతే దేవుని వాక్యము వచ్చిద్దో అప్పుడే బుద్ధిమంతులం అవుతాము. మరి అలా బుద్ధిమంతులు అయితేనే దేవుని కుమారులుగా పిలువబడతాము. దేవుని కుమారులుగా పిలువబడితేనే దేవుడు మనకి ఇవ్వబడిన పాత్రను మనము పోషించినట్టు. ఏ పా ఎక్కడ పోషించినట్టు? ఈ సెవెంటీ ఎంఎం స్క్రీన్ మీద కాదండి. ఎక్కడ పోషిస్తున్నాం మనం? యూనివర్సల్ స్క్రీన్ మీద. యూనివర్సల్ స్క్రీన్ మీద మన పాత్ర ఏంటి? దేవుని కుమారుల పాత్ర. అంటే they universal screen మీద మన టైటిల్ ఏంటండి? యూనివర్సల్ స్క్రీన్ మీద దేవుని కుమారుల మట్టి పాత్ర. అంటే ఈ మట్టి దేహాన్ని ధరించుకున్న మనము దేవుని కుమారుల పాత్ర పోషించాలి అంటే మనకేమి రావాలి? వాక్యం రావాలి. ఆ జీవవాక్యాన్ని చేత పట్టుకుని మనం ఎప్పుడైతే లోకంలోనికి బయలు వెళతామో అప్పుడు మనము జ్యోతుల వలె కనబడతాము. అప్పుడు ఈ యూనివర్సల్ స్క్రీన్ మీద నిజమైన పాత్రను పోషించగలుగుతాము. దేవుడిచ్చిన పాత్రకు న్యాయం చేయగలుగుతాము. కనుక ఇక నుంచైనా ఆ జీవితాన్ని జీవించాలని కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నానండి. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున మా కన్న తండ్రి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరిట మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాం. తండ్రి, ఈ దినమున ఆయన నీ ఎదుట నిలబడి నీ పిల్లలతో మాట్లాడమన్న మాటలు చెప్పాను ఆయన. అయా, మేము ఈ లోకంలో నటించడానికి వచ్చాము నా తండ్రి. మాకిచ్చి ఇవ్వబడిన ఈ నటన, ఈ పాత్ర ప్రభువ నాయన, మీరు రాసుకున్న విధంగా మేము నటించి మీరిచ్చిన పాత్రకు మేము న్యాయం చేకూర్చే విధంగా నీ కృప మాకు అనుగ్రహించండి నాయన. నాయన మీకు వందనాలు, స్తోత్రాలు. మాకు ఇంత మహాజ్ఞానాన్ని నేర్పించినటువంటి మా ఆత్మీయ తండ్రి గారు జయశాలి గారికి మంచి ఆరోగ్యాన్ని, ఆయుష్ను దయచేయండి. అలాగే నాయన ప్రతిదినము మమ్మల్ని వాక్యంలో ముందుకు నడిపిస్తున్నటువంటి నీ సేవకులకు కూడా మంచి ఆరోగ్యాన్ని, ఆయుష్ను దయచేయమని అడుగుచున్నాం. వినిచి విన్న నీ పిల్లలు ప్రభువ నాయన ఆ ప్రకారం జీవించడానికి నీ కృప అనుగ్రహించమని నజరేయుడైన యేసుక్రీస్తు వారి పేరిట ఈ ప్రార్థన అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.